నమస్తే గురువుగారు.
నమస్కారం. ఓం నమ శివాయ.
ఓకే, నేను మీ వీడియోస్ చాలా చూశాను గురువుగారు. అందులో అంతా కూడాను నాస్తికం కనిపిస్తుంది. ఒక్కసారి ఈ డివోషనల్ వైపు ఎప్పుడు రావడం జరిగింది? ఈ రుద్రాక్షల యొక్క ప్రాముఖ్యతను ఎంత గొప్పగా మాకు తెలియజేసేందుకు మీకు ఎప్పుడు అవకాశం దొరికింది?
అసలు నాకు తెలియకుండా, నేను ఊహించనే లేదు. నా భావాలు, నా ఆలోచనలు, నా చదువు, నా వృత్తి, నా ప్రవృత్తి అన్నీ దీనికి భిన్నంగా ఉండేవి, పూర్తిగా వ్యతిరేకంగా. హేతువాద నాస్తికోద్యమంలో ఉంటూ ధర్మాన్ని సాంప్రదాయాన్ని వ్యతిరేకిస్తూ, అప్పుడు కేవలం ఆ రకంగా ఉండడమే కాకుండా రాష్ట్ర నాయకుల్లో ప్రథమంగా ఉంటూ వీటికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్న సమయం అలా ఉండేవాడిని.
అవును అవును
నా వీడియోలు ఉంటాయి.
అవును.
తర్వాత అనుకోకుండా యాక్సిడెంటల్గా నేను ఇందులోకి వచ్చాను. వచ్చిన తర్వాత ఇది గొప్పతనం తెలిసిన తర్వాత నాకేం ఇందులో ఏం మూలం ఏం కనిపించిందంటే, నాకు లోపం ఏం కనిపించిందంటే, ఇంత గొప్ప సాంప్రదాయం గురించి హేతువాద నాస్తికోద్యమంలో ఉన్నప్పుడే తెలుసు. కాకపోతే ఇప్పుడు జీవితం తెలియని రోజుల్లో చెప్పే మాటలు వేరు, అనుభవం పాఠాలు నేర్పిన తర్వాత నెత్తి మీద బొప్పి కడితే వచ్చే మాటలు వేరు.
నిజం నిజం. అవును,
సో ఆ అనుభవంలోకి వచ్చిన తర్వాత చాలామంది వాస్తవాలు గ్రహిస్తారు.
గ్రహిస్తారు.
సో ఆ రకంగా వెళుతున్న క్రమంలో నాకు అనుకోకుండా ఇందులోకి వచ్చిన తర్వాత నాకు ఏమనిపించిందంటే, ప్రతి దాంట్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. దీంట్లో ఈ ధర్మాన్ని అడ్డం పెట్టుకొని అనేక చెయ్యకూడనివి, జరగకూడనివి ప్రచారంలో ఎక్కువ ఉన్నాయి. ముందు వాటిని దూరం చేయాలి. నమ్మకాల పేరుతో మూఢనమ్మకాలు కావచ్చు, ధర్మం పేరుతో వ్యాపారం కావచ్చు, ధర్మం పేరుతో బురిడీలు కొట్టించడం కావచ్చు.
అవును.
ఇవన్నీ నాకేదో కొత్తగా వింతగా కనిపించాయి. ముందు వీటిని వ్యతిరేకించాలి. లేకపోతే ఇంత గొప్ప ధర్మంగా భావిస్తున్న ధర్మం, ఈ సనాతన ధర్మం భ్రష్టు పట్టే ప్రమాదం ఉంది. ఆల్రెడీ చాలా భ్రష్టు పట్టించే వాళ్ళు చాలా ఎక్కువైపోయారు.
పట్టింది. అవును.
ఇప్పుడే ఎవరు వ్యక్తిగత ఎవరు భగవంతుడు కాదు, ఎవరు బలహీనతలు వాళ్ళకు ఉంటాయి. కానీ మరీ వీటిని ఖచ్చితంగా వ్యతిరేకించాలని మాత్రం నాకు అనిపించింది. అందుకనే ఆ రోజు నుంచి ఒక పక్క ధర్మాన్ని ప్రచారం చేస్తూ, ధర్మం గొప్పతనం చెప్తూ, ఇందులో ఉన్న లోపాలు వీటిని ఏ విధంగా వ్యతిరేకించాలి అని అదే పెట్టుకొని, నమ్మకం అవసరం, మూఢనమ్మకం ప్రమాదం.
రైట్.
సో నమ్మకం అంటే ఏమిటి అలా చెప్పి వదిలేస్తే కరెక్ట్ కాదు. నమ్మకం అంటే ఏమిటి, మూఢనమ్మకం అంటే ఏమిటి మనం చెబితే తప్ప నమ్మకం మూఢనమ్మకానికి వ్యత్యాసం తెలియదు.
ప్రజలకు తెలియదు.
నువ్వు మూఢనమ్మకం వచ్చు అనుకోవచ్చు, మాకు ఇది నమ్మకం అంటారు.
నమ్మకం అండి. రైట్.
నువ్వు నీ లాంగ్వేజ్లో నీ ఆలోచనలకి నువ్వు మూఢనమ్మకం అనుకోవచ్చు, మాకు ఇది నమ్మకం అంటారు.
కరెక్ట్.
ఏది మూఢనమ్మకం ఏది నమ్మకం అనేది మనం చెప్పాలి. వైద్యుడి మీద నమ్మకం ఉంటే అతడు పంచదార గోలికిచ్చినా అది అమృతంలా పనిచేస్తుంది.
తగ్గిపోతుంది. అవును.
నమ్మకం లేని చోట ఏది పని చేయదు.
అవును.
సో కొన్ని ఉంటాయి నమ్మకంతో సంబంధం లేకుండా దాని పని అది చేసుకెళ్ళిపోద్ది.
హ్మ్.
అంటే ఒక పాము ప్రేమతో కాటేసిన, కసితో కాటేసిన దాని ప్రభావం ఉంటుంది.
<laughs> ఒకటే. ఒకటే.
సో ఇవి కామన్గా కొన్ని ఉంటాయి. అలాగే నమ్మకాల్లో కొన్ని నమ్మకాలు ఆర్గ్యుమెంట్ ఉండదు, కొన్ని చెబితే అవి విని తీరాల్సిందే.
హ్మ్.
ఉదాహరణకి అమ్మ చెబుతుంది ఇతను నీ తండ్రి అని, DNA test చేసి కానీ నేను యాక్సెప్ట్ చేయనంటే తప్పే కాదు, అది పాపం కూడా.
హ్మ్. అవును. అవును.
సో కొన్ని నమ్మకాలు ఇలా యాక్సెప్ట్ చేయాలి. ఇక కొన్ని తెలియని తనంతో ఉంటాయి. ఉదాహరణకి ఇది బాల్య వివాహాలు ఇది ఒక రుగ్మత అని చెప్తారు, ఇది దురాచారం అని చెప్తారు, సామాజిక దురాచారము, ఇది మంచిది కాదు అని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే దీని పట్ల అవగాహన లేక చెప్పిన మాటలు ఇవి. ఇది సామాజిక దురాచారం కాదు, ఇది సామాజిక అవసరం.
హ్మ్.
ఎప్పుడు ఎందుకు వచ్చింది ఇది అది మనం తెలియజేయకపోతే అదొక అదొక నమ్మకం.
అవును.
ఏది నమ్మకం, ఏది అవసరం, ఏది మూఢనమ్మకం. ఇది ఎందుకు సామాజిక అవసరం అంటే ఆ రోజుల్లో, అంటే మీకు తెలియకపోవచ్చు, ఇంకొంచెం ముందు జనరేషన్కి వెళ్తే పెద్దవాళ్ళు అనేవారు పిల్లల్ని ఢిల్లీ సుల్తాన్ ఎత్తుకుపోతాన్ అని భయపెట్టేవారు పిల్లలు గారాన్ చేస్తుంటే.
హ్మ్. అవును. అమ్మమ్మలకి చాలా. హ్మ్. హుహు.
అంటే ఆ రోజుల్లో ఈ దేశం మీదకి దండయాత్రకు వచ్చిన ఈ ముస్లిం రాజులు ఎవరు అంటే తామర్లేను, నాదిర్ షా, గజనీ, గోరీ, సికందర్, వీళ్ళెవరూ కూడా వాళ్ళ లేడీస్తో ఇక్కడికి రాలేదు, ఆడవాళ్ళని తీసుకొని ఇక్కడికి రాలేదు.
ఓహ్! హుహు.
ఇక్కడ వాళ్ళు ఇక్కడికి మామూలుగా 2 కత్తులు 4 గుర్రాలు ఎవరి దగ్గర ఉంటే ఆడు ఈ దేశం మీద దండయాత్ర చేశారు.
హుహు.
ఆ క్రమంలో వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ సంపదలు దోచుకునేటువంటి క్రమంలో వాళ్ళ శారీరక అవసరాలు తీర్చుకోవడం కోసం ఇక్కడ ఆడపిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయేవారు.
హ్మ్. ఓహ్!
పెళ్లి కాకుండా ఉన్న ఆడపిల్లల్ని పెళ్ళి అయితే మళ్ళీ ముట్టుకునేవారు కాదు.
హ్మ్. హుహు.
వాళ్ళకి అదొక ఇది, పెళ్ళైన వాళ్ళు జోలికి వెళ్ళొద్దు, పెళ్ళి అవ్వకపోతే తీసుకెళ్ళిపోతారు.
హ్మ్. ఓకే.
ఈ పెళ్ళి అవ్వని పిల్లలందరినీ ఎత్తుకెళ్ళిపోయేవారు.
హ్మ్.
అప్పుడు సామాజిక అవసరం ఏంటంటే, అప్పుడు మన ధర్మం మన సాంప్రదాయం ఏం చేసిందంటే అష్టవర్షే భవే కన్య అని 8 ఏళ్ల 8 నెలలకే అమ్మాయికి వివాహం చేసేయాలి.
ఓహ్! ఆ! ఓకే.
ఎందుకు చేయాలి? వాడు ఢిల్లీ సుల్తాన్ వస్తాడు, ఎత్తుకుపోతాడు.
వచ్చి తీసుకెళ్ళిపోతారు. ఓకే.
పిల్లల్ని కాపాడుకోవాలి అంటే ముందు రజస్వల కాకముందు వివాహం చేసేయాలి.
పెళ్లి చేసేయాలి. ఓకే.
వివాహం చేసేస్తే మన పిల్లలు మన దగ్గరే ఉంటారు. అందుకని ఏం చెప్పారు, జీలకర్ర బెల్లం పెట్టే వరకు కూడా ఒకళ్ళ ముఖం ఒకటి చూసుకోవద్దన్నారు.
హుహు.
చూసుకుంటే ఏ కారణం చేత వీడు నచ్చలేదా ఆమె నచ్చలేదని ఇలా అని పెళ్లి మానేస్తారేమో. ముందు తాళి కట్టేస్తే పిల్లలు మన ముందు పడి ఉంటారు, తర్వాత నిదానంగా ఒకరినొకరు అర్థం చేసుకుంటారు.
ఆ! అవును. హ్మ్.
సో ఆ రోజులకు అది అవసరం, అది సామాజిక అవసరం, దురాచారం కాదు అది.
హ్మ్. కాదు.
ఇప్పుడు ఎత్తుకెళ్ళేవాడు ఉండడు, ఇప్పుడు ఆ భయపడాల్సింది లేదు.
అవును. <laughs> అంత ఎర్లీగా పెళ్లి అవసరం లేదు.
ఇప్పుడు ధర్మము ఒప్పుకోదు, సమాజం ఒప్పుకోదు, చట్టము ఒప్పుకోదు బాల్య వివాహాలు.
ఒప్పుకోరు. అవును.
బాల్య వివాహాలు ఆ రోజుకి అవసరం. కాబట్టి ఏది నమ్మకం, ఏది మూఢనమ్మకం, ఏది చారిత్రక సత్యం, ఇవన్నీ తెలుసుకోకపోతే మన మైండ్లో అది అలాగే ఇది నిజంగా దురాచారం అనుకుంటారు.
అవును. ఏది అవసరం.
అది దురాచారం కాదు, సామాజిక అవసరం అని చెబితేనే కదా తెలిసేది.
తెలిసేది.
ఏ విషయమైనా ముందుకు తీసుకురావాలి. ఇలా తీసుకురావడంలో నా వంతు ప్రయత్నమే నేను వీటిని వ్యతిరేకించడం. అంతేగాని ఇప్పుడు అది దురాచారంగా చెప్పడం నా ఉద్దేశం, చెప్పడానికి వీల్లేదంటాను నేను. అది ఆ రోజు అవసరం. అది దురాచారం ఎందుకు అవుద్ది?
అవును. నిజం.